They'll do well.
అంటే 90 ఇయర్స్ ఎబోవ్ కూడా మరి వాళ్ళు తట్టుకోగలరా అండి సర్జరీ?
మంచిగా ఏముండదు,
బ్లడ్ లాస్ ఉంటుంది, హార్ట్ మీద లోడ్ ఉంటుంది కొంచెం, ఇవన్నీ తట్టుకోగలరా?
బ్లడ్ లాస్ ఉండదు. నీ రీప్లేస్మెంట్స్ అన్నీ టానికేతో చేస్తాం కాబట్టి వాళ్ళకు బ్లడ్ లాస్ ఉండదు. వెనకటి రోజుల్లో మేము ఆపరేషన్ చేసిన తర్వాత లోపల డ్రైన్స్ పెట్టేసి దాంట్లో ఎక్స్ట్రా బ్లడ్ ఉంటే బయటికి రావడానికి పెట్టేవాళ్ళం. ఇప్పుడు అది కూడా పెట్టట్లేదు మేము. దానివల్ల బ్లడ్ లాస్ అనేది నిల్ లేదు. మేము వెనకటి రోజుల్లో నీ రీప్లేస్మెంట్ చేసిన వాళ్ళకి బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్స్ అవసరం పడుతుండే, బ్లడ్ ఎక్కిచ్చేది. ఇప్పుడు అది కూడా అవసరం పడదు. ఇలా వచ్చారు, ఇలా చేసుకున్నారు, మూడో రోజు ఇంటికి వెళ్ళిపోయారు. We don't take the videos, but recently we did one patient who is 91 years.
అంటే
He went to the wheelchair, went with the wheelchair to reception. మా పేషెంట్ ఎక్కడి నుంచి అయితే హాస్పిటల్ నుంచి బయటికి వెళ్ళి వాళ్ళ వెహికల్లోకి ట్రాన్స్ఫర్ కావాలి కదా. I was witnessing him. I was just standing behind how I wanted to help him if at all he's got difficulty. నేను నా పని అయిపోయింది, వెళ్ళిపోతున్నాను. అప్పుడు వాళ్ళ అబ్బాయి పేషెంట్ డిశ్చార్జ్ చేసుకుని వెళ్ళిపోతున్నాడు. 91 ఇయర్స్ వెంకటేశ్వర్లు గారు. ఆయన వీల్ చైర్ నుంచి లేచి వెళ్ళిపోయి కార్లో మెల్లగా వెళ్ళి కూర్చున్నాడు.
Third day.
Fourth day ఆయన వెళ్ళి కూర్చున్నాడు.
Oh okay,
I was just watching, చూస్తున్నా ఏమన్నా హెల్ప్ అవసరం ఉంటుందా అని చూస్తున్నా.
great
కార్లో ఆయన వెళ్ళి కూర్చున్నాక కనిపించి వెరీ గుడ్ అని వెళ్ళిపోయాడు.
గ్రేట్. ఇది మీకు చాలా